Hello guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా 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 బాగున్నాను. ఈరోజు అయితే నేను మీతో కొన్ని విషయాలు అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అవి ఏంటంటే నా లైఫ్లో జరిగిన సంఘటనలు అని అనొచ్చు. నేను ఎలా ఫేస్ చేశాను, దాని నుంచి నేను ఎలా బయటపడ్డాను, దాని నుంచి నేను ఏం నేర్చుకున్నాను, నేను ఎలా నా లైఫ్లో మోటివేట్ అయ్యాను అనేది నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నాకు మ్యారేజ్ అయిన డే వన్ నుంచి ఒక ప్రాబ్లం అయితే నేను ఫేస్ చేస్తున్నాను. బట్ కానీ నాకు అర్థం అవ్వలేదు. ఇది నా లైఫ్లో ఇది ఇది ఈ వ్యక్తి యొక్క క్యారెక్టర్, ఇతను ఇలా ఉన్నాడు అనేది కూడా నాకు ఒక 8 ఇయర్స్కి నాకు అర్థమైంది. ఏమని అర్థమైంది అంటే, నాకు మ్యారేజ్ అయింది, సో హ్యాపీగా మ్యారేజ్ చేసుకున్నాం. నాకు ఈ బిఫోర్ మ్యారేజ్ నాకు కొన్ని గిఫ్ట్స్ అయితే ఇచ్చారు, చిన్న గిఫ్ట్సే, పెద్దవేం కాదు. So one small gift and one cake అలా సంథింగ్. సో నేనంటే ఎంత ఇష్టమో అని అనుకున్నాను, మ్యారేజ్ అయితే చేసుకున్నాను, మంచి ఫ్యామిలీ అని అనుకున్నాను. బట్ కానీ ఒక నా లైఫ్లో నాకు తెలిసింది ఏమిటంటే, ఈ వ్యక్తి ఒక మైండ్ సెట్ నాకు అర్థం అవ్వనికి 8 ఇయర్స్ పట్టింది. ఇతను ఏంటంటే అమ్మాయి అంటే అతని ఒక భార్యని నేను, అతనికి ఓన్లీ ఒక పని మనిషిలాగా అంతే. నాకు ఫీవర్ వచ్చినా అస్సలు పట్టించుకోడండి మా husband. నాకు ఫీవర్ వచ్చిందంటే నాకు ఇంట్లో టార్చర్ ఉంటుంది. టార్చర్ అంటే ఇంకా ఎక్కువ నాకు వర్క్స్ చెప్పడం, నా మీద గట్టి గట్టిగా అరవడం అట్లాంటివి చేస్తూ ఉంటారు మా husband. నేను అవన్నీ కూడా ఫేస్ చేశాను. నాకు అర్థం అవ్వలేదు అతను లేదు. సో అమ్మ వాళ్ళు చెప్తూ ఉంటారు, పక్కన వాళ్ళు చెప్తూ ఉంటారు కదా. సో ఆ ఒక మైండ్ నేను అవే మైండ్లో పెట్టుకొని ఉండేదాన్ని అనమాట. అంటే మా పేరెంట్స్ ఏమని చెప్పేవారు అంటే, నువ్వంటే ఎంత ఇష్టమో మీ హస్బెండ్కి అట్లా చెప్పేవాళ్ళు. నేను అదే నమ్మాను అనమాట, నేనంటే మా హస్బెండ్కి చాలా ఇష్టమా అని. సో తర్వాత నాకు నా లైఫ్లో కొంచెం హెల్త్ అనేది ఒకానొక టైంలో కొంచెం డ్యామేజ్ అయితే అయింది. అది రికవర్ అవ్వడానికి నాకు 3 మంత్స్ అయితే పట్టింది. నాకు ఆ టైంలో ఎవ్వరు హెల్ప్ చేయలేదు. ఫుల్ లెగ్ పెయిన్స్ అయితే ఉండేవన్నమాట. ఒక 3 మంత్స్ మొత్తం రికవర్ అవ్వనికి. ఆ ఒక పెయిన్స్లో నేను ఏడుస్తూ ఉన్నాను, అయినా మా husband వచ్చి నాకు ఓదార్చలేదు. నాకు అర్థం అవ్వలేదు, ఏంటి ఇలా కూడా ఉంటారా మనుషులు అంటే. నా ఒక మైండ్ సెట్ చాలా చిన్నదని కూడా అనొచ్చు ఆ టైంలో. ఇప్పుడంటే నాకు మెచ్యూరిటీ వచ్చింది. సో నేను ఏడుస్తున్నాను, నాకు ఓదార్చట్లేదు చాలా. ఇప్పుడు నా husband ఏమంటాడంటే, నీతో తిరిగితే నాకు ఏమొస్తుంది, నేను బయట తిరిగితే నాకు 10 మంది తెలుస్తారు, నాకు డబ్బులు వస్తాయి. అరే నాతో తిరిగితే ఏమొస్తుంది అంటే, భార్యతో తిరిగితే, భార్యను బయట తిప్పితే ఏమొస్తుంది, ఒక ఆనందం వస్తుంది, నీ యొక్క ఫ్యామిలీ తను హెల్తీగా ఉండి నిన్ను నీ కుటుంబాన్ని మంచిగా చూసుకుంటుంది. నువ్వు ఎంత డబ్బులు సంపాదించినా ఒకానొక టైంలో రేపొద్దున తనని చూసుకోవాల్సింది నేనే కదా. అది కూడా అతనికి అర్థం అవ్వలేదు. నా లైఫ్లో నేనైతే మా పేరెంట్స్ వల్ల కూడా నేను చాలా లాస్ అయ్యానండి. అస్సలు అర్థం చేసుకునే వాళ్ళు కాదు. నాకు మా పేరెంట్స్ అన్న కూడా చాలా చాలా కోపం అయితే ఉంది. బట్ కానీ వాళ్ళు నన్ను పెంచారు, దేవుడికి ఇట్లాంటివి నచ్చవు. ఆ ఒక రీజన్తో మాత్రమే నేను వాళ్ళని ప్రేమిస్తున్నాను. ఈరోజు నా హస్బెండ్ని నేను ఎందుకు అతనితో ఉన్నానంటే, నాకు తెలుసు అండి, ఒక ఫాదర్ లేకపోతే పిల్లల లైఫ్ ఎలా ఉంటుంది, 10 మంది ఎలా చూస్తారు, వాళ్ళు లైఫ్లో ఎటువంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తారు, ఇవన్నీ నాకు తెలుసు. నా కిడ్స్ ముందరే నా husband నన్ను రెస్పెక్ట్ లేకుండా మాట్లాడడం, నేను ఏదైనా చేసినా ఏంటిది ఏంటిది అట్లా అనడం, ఇవన్నీ నేనైతే అసలు తీసుకోలేకపోయేదాన్ని. బట్ కానీ ఒకానొక రోజు నాకు కూడా వస్తుంది అనేసి నేను వెయిట్ చేస్తున్నాను. నేనైతే ఇవన్నీ వదిలేసి మంచిగా చదువుకోవాలని ఇప్పుడు నేను చదువుకుంటున్నానండి. నేను బాగా చదువుకొని మంచి గవర్నమెంట్ జాబ్ అయితే కొట్టాలనేది నా ఒక డ్రీమ్. నాకు ఖర్చులకు కూడా నా husband మనీ ఇవ్వడు. మా అత్త అసలు అత్తగారు అంటారు కానీ ఒకటండి, పెళ్ళైనంత వరకు ఒకలా ఉంటారు, పెళ్ళి తర్వాత ఒకలాగా ఉంటారు. చాలా నాకు ఈ డబ్బు పరంగా కానివ్వండి, నేను ఎన్ని వర్క్స్ చేసినా కూడా చెయ్యలేదు అని బంధువులలో నన్ను మాట్లాడింది మా అత్త, నా husband. ఇవన్నీ నేను ఫేస్ చేశాను. నేను చాలా చాలా ఇబ్బంది అయితే పడ్డాను లైఫ్లో. ఈరోజు నేను అవన్నీ వాటి నుంచి బయటపడి నా సెల్ఫ్ నేను మోటివేట్ అయితే చేసుకున్నాను. మా పేరెంట్స్ ఒక మాటలు కూడా నేను పట్టించుకోదనుకుంటున్నాను. ఇటువంటి ఒక వ్యక్తికి కూడా నేను ఫ్యూచర్లో నేనంటూ ఒక స్థాయికి రావాలి. సో నేనంటూ ఒక స్థాయికి వచ్చినప్పుడు ఆటోమేటిక్గా అతన్ని తెలుసుకుంటాడనేది నేను అనుకుంటున్నాను. సో ఇటువంటి అతన్ని నేనైతే పిచ్చ లైట్ తీసుకుంటాను. నా పిల్లల కోసం నేను అతనితో కలిసి ఉన్నాను అనమాట. అమ్మ నాన్న ప్రేమ నా పిల్లలకి ఉండాలి, వాళ్ళు ఫ్యూచర్ అంతా వాళ్ళు హ్యాపీగా ఉండాలి, వాళ్ళు ఏవి అటువంటివి ఏమి వాళ్ళు ఫేస్ చేయకూడదు అని నేను ఉన్నాను. Please subscribe my channel guys.